Medak జిల్లా నిజాంపేట మండలం నస్కల్ గ్రామంలో ప్రజాపాలన గ్రామసభ వివిధ శాఖల అధికారుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ గ్రామసభలో గ్రామస్తులందరూ నస్కల్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని నినాదాలతో నిరసన తెలిపారు. గత 2 సంవత్సరాల నుండి రోడ్డు పనులు ప్రారంభించకపోవడంతో నిత్యం ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకునే వారే కరువయ్యారని ఆరోపించారు.
మట్టి రోడ్డు మీద కాదు దుమ్ములు పోతుంటే కానీ కంకర పోసి మొత్తం బైకులు స్కిడ్ అయ్యి, వాహనాలు స్కిడ్ అయ్యి, ఆటోలు అయితే ఆ రోడ్ల కిందకి పోతున్నాయి, వలరలో పడుతున్నాయి, కార్లు స్కిడ్ అయ్యి.
నీ పర్సనల్ ఇష్యూ గురించి మమ్మల్ని అది చేస్తున్నావు కదా.
ఆ కట్ట సార్ ఆ కట్ట మీదకి వెళ్ళి పోదామంటే మొత్తం తుమ్మలు ఉన్నాయి. ఆ తుమ్మ శరీరాలకి వెళ్ళి పోతలేదు. ఈ రోడ్డు మీద మొత్తం కంకర అయిపోయింది.
పక్కన పోయినా ఏడు మొత్తం దాకా పోతుంది. మళ్ళా నుంచి అదైనా
చేపట్టాలి రోడ్డు నిర్మాణ పనులు వెంటనే, చేపట్టాలి రోడ్డు నిర్మాణ పనులు వెంటనే,
చేపట్టాలి రోడ్డు పనులు వెంటనే,
చేపట్టాలి, చేపట్టాలి,
చేపట్టాలి రోడ్డు పనులు వెంటనే.
చేపట్టాలి, చేపట్టాలి. పని చాలా అయితే మేమే విరమిస్తామని చెప్పినాం.
స్టార్ట్ చేస్తే మేమే విరమిస్తామని చెప్పినాం కదా.
నువ్వే నడిపిస్తావా? అవే నువ్వే నడిపిస్తావా?
రమ్మను మాట చెప్పేసి 2-3 రోజులు పని చేపిస్తారు. ఇప్పుడు వీళ్ళంతా రోజు ఇక్కడ అదే గ్రామ సభను అడుగుతామని చెప్పేసి ఇక్కడ వచ్చి కూర్చున్నారు. కొద్దిగా వాళ్ళకి ఏంటంటే మీరు ఎప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తారనేది చెప్తే దాన్ని బట్టి వాళ్ళు మేము వెళ్ళిపోతాం సార్ అంటారు. ఒకసారి మీరు చెప్పండి. స్పీకర్ పెడుతున్నా నేను, స్పీకర్ వస్తాయి కదా మనకు కావాల్సిన. కరెక్ట్, వేరే దగ్గర దాని గురించి ఇక్కడ ఆపడం అయితే కరెక్ట్ కాదని చెప్పేసి వీళ్ళందరి వాదన. మీరు ఏం లేదు, ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ స్టార్ట్ చేస్తామంటారు.
కదా నేను ఒక మాట ఎమ్మెల్యే మాట్లాడిన కానీ నేను కూడా మాట్లాడము చెప్పిన ఫస్ట్ వర్క్ చాలు చేయి చెప్పేసి ఫస్ట్ మేము.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఫస్ట్ వీక్ లో స్టార్ట్ చేస్తామంటారు కదా, అదే విషయం చెప్పు.
మెటీరియల్ దిగండి సార్, మెటీరియల్ దిగండి. వర్క్ లేబర్ అయితే లేట్గా వస్తారు కదా, మెటీరియల్ దిగబడదు.
స్పీకర్ పెట్టినా ఒకసారి చెప్పండి. పక్కా స్టేజ్ ఓకేనా?